అరటికాయ, ఈ అరటికాయల్ని రెండు అరటికాయలు తీసుకొని నేను ఉడకబెట్టాను ఇట్లా. ఇదిగోండి ఉడకబెట్టి ఇదిగోండి ఇలా కోసుకున్నాను అనమాట. ఇలా కోసుకోవాలి. కోసుకున్న తర్వాత ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, కారం, ఉప్పు, పసుపు, శనగపిండి, మొక్కజొన్న పిండి. ఇప్పుడు ఇవి ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలండి. కలుపుకొని ఇదిగో నూనె పొయ్యి మీద పెట్టుకున్నాను, దీంట్లో వేపుతాను చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలకు పెట్టచ్చు, మనము తినచ్చు. ఇదిగోండి ఇలా కలుపుకున్నాను కదా, ఇది ఇదంతా ఇట్లా మనం ముక్కకు పట్టించుకోవాలి. ఇలా వెనకాను ముందు ఇలా పట్టించుకోవాలండి. పట్టించుకున్న తర్వాత మొక్కజొన్న పిండి, శనగపిండి రెండు కలిపాను. దీంట్లో ఇదిగోండి నిమ్మకాయ పిండుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇదిగోండి ఇవన్నీ ఇట్లా తీసుకొని ఇట్లా అద్దుకొని అట్లా వేసుకోవడమేనండి. వేసుకొని తీసుకోవాలన్నమాట. ఇది పిండి మొత్తం పట్టించాలి. ఇది పట్టించి వేసుకొని తీసుకోవాలి కదా. నేను తీసినాక చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి, కర్రకర్రలాడుతున్నాయి, కాలుతున్నాయి, బాగా కాలుతున్నాయి. ఇప్పుడే దింపాను అనమాట, కాలుతుంది. ఒకటి తిని చూద్దాం, బాగుందండి. అంటే మనం మజ్జిగ చారు కానీ రసం కానీ అలా చేసుకున్నప్పుడు ఇలా చేసుకొని తినచ్చు, నంచుకుంటే బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి. Thank you, thank you so much. నా వీడియోలను చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి. Please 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 అండి. మీరు కామెంట్ కూడా చేయండి ఎలా ఉన్నాయో, మీరు చేసుకొని తిని కామెంట్ చేయండి please. Thank you, thank you so much.